హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా ఈ వీడియో ఏంటనేది. సో ఈ వీడియో ఏంటంటే మనం వాడుకునే ప్రతిరోజు కుకింగ్ ఆయిల్ మాట. సో మనము అన్ని రకాల ఆయిల్స్ యూజ్ చేస్తున్నాం కదండి, కానీ కొందరు హెల్త్ బాగుండడం లేదు, కొందరు హార్ట్ అటాక్స్ రావడం, బాగా ఆయిల్ ఎక్కువ తినడం జరుగుతుంది కదా. సో నేనైతే అవన్నీ బంద్ చేశాను. సో ఓన్లీ మన వెస్టేజ్ కంపెనీలో రైస్ బ్రాండ్ ఆయిల్ మాత్రమే తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందో ఆయిల్. సో వేసాను, మంచిగా వెయిట్ చేస్తున్నాను, ఎక్కువ పొగలు కూడా రావట్లేదు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో నేను ఈ ఆయిల్ యూజ్ చేయబట్టి ఒక త్రీ మంత్స్ అవుతుందండి. ఇప్పుడు నేను ఎంతో యాక్టివ్గా హెల్త్ బాగుంది అనిపిస్తుంది. ఆకలి వేయడం, హెయిర్ మంచిగా ఉండడం, బాడీ మంచుకోవడం, సో ఇవన్నీ జరుగుతుంది. సో మనం యూజ్ చేస్తేనే కదా తెలిసేది రిజల్ట్ అనేది. యూజ్ చేయకముందులే అది బాగాలేదు ఇది బాగాలేదని చెప్పకండి ఫ్రెండ్స్. ఫస్ట్ యూజ్ చేయండి, మీకు నచ్చితేనే చే తీసుకోండి, లేదంటే లేదు. ఇది ఓన్లీ ఐడి లేకపోతేనేమో సెవెన్ ఎయిటీ రూపీస్ పడుతుంది, ఐడి ఉంటేనేమో ఓన్లీ ఫైవ్ ఫార్టీ రూపీస్ మాత్రమే. సో టూ లీటర్స్ వస్తుంది. సో మనకు వన్ మంత్ ఎబోనే వస్తుంది మంచిగా ఒక టూ స్పూన్స్ అట్లా యూజ్ చేసుకుంటే. సో మీరు యూజ్ చేయండి మన Gama original rice brand oil మాట. So light house and rice brand oil మాట. సో మీరు తీసుకోండి, యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు మీ పిల్లలు బాగుండాలి, మీ ఫ్యామిలీ బాగుండాలి, హెల్త్ బాగుండాలి. ఎందుకంటే చాలామంది హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోతున్నారు కదా ఫ్రెండ్స్. సో హార్ట్ అటాక్స్ రాకుండా మీ హెల్త్ని కాపాడుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఇస్తే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. ఓకేనా friends, bye, take care friends all.